అమ్మ, సహాయం చేసే చేతులు అనే కార్యక్రమం ద్వారా మరి ఈ నెల మీకు సహాయం చేయడానికి రావడం జరిగింది. మరి మీ కుటుంబానికి సంబంధించి ఇక్కడ ఉన్న ప్రతి వస్తువు కూడా మీకు చాలా ఉపయోగపడుద్ది. మీకు కావాల్సినవన్నీ సరుకులు ఇందులో ప్రతిదీ కూడా చిన్న వస్తువు దగ్గర నుంచి పెద్ద వస్తువు దాకా అన్నీ ఇందులో ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మీ పరిస్థితిని చూసి మీ గురించి తెలిసిన తర్వాత సరే మీకు సహాయం చేయాలి, ఈ సరుకుల ద్వారా మీరు చక్కగా కొన్ని రోజులైనా వండుకు తింటారు సంతృప్తిగా అన్న ఉద్దేశంతో మరి ఈ సహాయం చేస్తా ఉన్నాం. నేనే కాదు, నాతో పాటు కొంతమంది స్నేహితులు మేమంతా కలిసి ప్రతి నెల మీలాంటి ఇబ్బందులు ఉన్న కొన్ని కుటుంబాలకి మేము ఇలా సహాయం చేయడానికి ముందుకు వస్తా ఉన్నాం. ఇది ఎందుకు ఈ విధంగా తీయడం అంటే చేసిన సహాయం ద్వారా ఇంకొంతమందికి తెలియపరచడం కోసం దీన్ని మరి ఈ విధంగా తీస్తా ఉన్నాం. చాలా సంతోషం మిమ్మల్ని అందరినీ చూడడం. దేవుడు తప్పకుండా మిమ్మల్ని బాగు చేస్తాడు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. దీంతో పాటు మీకు ఏదైనా చిన్న చిన్న ఖర్చులు ఏమైనా ఉంటాయనుకొని ఈ 1000 రూపాయలు కూడా ఇస్తున్నాను మీకు. ఉంచుకోండి, మీరు ఏదైనా కావాల్సిన కొనుక్కోండి అమ్మా. ఆఫీసరా?